హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ సాదా బ్లౌజెస్ ఉంటాయి కదండి, లైనింగ్ లేకుండా కుట్టే బ్లౌజెస్. వీటికి పైపింగ్ వేయడం వల్ల, ముఖ్యంగా థ్రెడ్ పైపింగ్ వేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీనివల్ల ఏమంటే మనము హెమ్మింగ్ పెట్టామనుకోండి, హెమ్మింగ్ వేయాలంటే చాలా టైం తీసుకుంటుందండి, హ్యాండ్స్కి, నెక్కి, నడుముకి మొత్తం కూడా. సో అలా కాకుండా మనం నెక్కి ఇలా థ్రెడ్ పైపింగ్ వేసేసుకున్నాం అనుకోండి, హెమ్మింగ్ చేసే పని తప్పిపోతుంది. దాదాపు 20 మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ వరకు టైం సేవ్ అవుతుంది. అంతేకాదండి, మనం థ్రెడ్ పెట్టి పైపింగ్ వేయడం వల్ల ఈ నెక్ అనేది ఎక్కువ సాగకుండా ఉంటుందండి. మామూలుగా ఈ దానికి 2 బైట్ బ్లౌజులు కానీ ఈ ప్లెయిన్ బ్లౌజులు కుట్టినప్పుడు ఏమవుతుంది అంటే ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ ఎక్కువ సాగిపోతూ ఉండి నెక్కులు అనేటివి ఎక్కువ అవుతూ ఉంటాయి, భుజాలు అనేటివి జారిపోతూ ఉంటాయి. మనం కరెక్ట్గా నెక్ వైపుకి ఒక పాదం మందం అంతా షోల్డర్ జాయిన్ చేసినప్పుడు పట్టేసుకొనేసి థ్రెడ్ పైపింగ్ వేసాము అంటే తర్వాత మనకు కుట్టిన తర్వాత నెక్కులు భుజాలు అనేటివి అసలు షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.